హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు గోరుచిక్కుడుకాయ కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు. నేను ఇంటి దగ్గర ఏ విధంగా చేసుకుంటాను మేము మా ఇంట్లోకి అన్న చూపిస్తాను. గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ అయితే వేడెక్కేసింది బాగాను. వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఫ్రై చేసేసుకోవాలి. మీరు కూడా ఏ విధంగా చేసుకుంటారు నాకైతే కామెంట్ చేయండి, సరేనా? నా వీడియోస్ బాగుంటున్నాయా ఫ్రెండ్స్? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. అలాగే చేసుకోకుండా చూసే వాళ్ళు కూడా చాలా thanks అండి. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరు కూడా చాలా చాలా అంటే పేరు పేరున చాలా thanks అండి. మిమ్మల్ని దేవుడు ఎంతగానో కాపాడ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చూడండి, వేగిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, సరిపడగా అయితే సాల్ట్. నాకు వంటలు చేయడం పెద్దగా రాదండి. అంటే నేను ఏ విధంగా చేసుకుంటానో అయితే మామూలుగా చూపిస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే నేను అయితే వంట అయితే చేస్తాను. అదే ఉండాలి, అదే కర్రీస్లో వేయాలి అన్నది ఏముండదు. నాకు ఇంట్లో ఉన్న వాటితోనే చూసుకుని అయితే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను డైలీ అయితే. మూత పెట్టుకున్నాం కదా, చూడండి బాగా మగ్గిపోయిన దగ్గరికంట మగ్గిపోయిన తర్వాత చూడండి, మగ్గిపోయిన తర్వాత ఉడికిపోయి మనం నీళ్ళు వాడ్చుకుని పక్కన పెట్టుకున్న ఇదిగోండి ఉడకపెట్టుకున్నాం కదా, అవి అయితే ముక్కలు అయితే అందులో వేసేసుకుని కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. పసుపు కూడా వేసేసుకుని కలిపేసుకున్న తర్వాత కొంచెంసేపు మగ్గనివ్వాలి, ఫ్రై చేసుకుంటా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూడండి పక్కన సేవ్ చేసుకున్న తర్వాత 2 గుడ్లు అయితే తీసుకున్నాను కదా, గుడ్లో గిన్నెలో పగలగొట్టుకుని అవి అయితే వేసుకున్నాను. డబల్ పూర్ణాలు అనమాట ఇవి, 4 వచ్చినాయి. అవి కొంచెం మూత పెట్టుకోవాలి. అది మూత అలా పెట్టుకోవడం వల్ల మనకి గుడ్డు అంటే వేసిన టేస్ట్ తెలుస్తుంది. మధ్య మధ్యలో గుడ్డు తగులుతూ ఉంటుంది తిన్నప్పుడు, అందుకని అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం మెతుక్కోవాలి. ఇప్పుడు వేసిన వెంటనే మెతపకూడదు గుడ్డు అనేది. ఇంక ఇలా మెతుక్కున్నాం అనుకో అది ముక్క ముక్కల కింద మనకి తగులుతూ ఉంటుంది అన్నమాట. గుడ్డు వేసినా మా ఫ్లేవర్ మనకు తెలుస్తుంది, గుడ్డు వేసాం కదా అన్న తృప్తి అనేది ఉంటుందని నా ఉద్దేశం. చూడండి ఇలాగైతే ఫ్రై అయిపోయిన తర్వాత చూసిన ముక్క ముక్కల కింద ఎలా కనబడుతుందో. సరిపడగా కారం అయితే వేసుకుందాం. కారం అయితే వేసుకున్నాను. అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం అంటే కొంచెం వాటర్, చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకుని చూడండి కర్రీ అయితే ప్రిపేర్.